ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఉదయం నుండి నియోజకవర్గంలో మండలం ఐ. పోలవరం గ్రామం నుండి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. మురమళ్ల గ్రామంలో పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. ఇంటింటికి తిరిగి పెన్షన్ అందించిన ఎమ్మెల్యే దాట్ల, టీడీపీ నాయకులు సాగిరాజు సూరిబాబురాజు, కాకర్లపూడి రాజేష్. పేదలను ఆదుకోవటమే మా ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తుంది అని ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు చెప్పారు. ఈరోజు పెన్షన్ల పంపిణీ పండుగ వాతావరణంలో జరుగుతుందని కొనియాడారు. ఐదేళ్లుగా గత ప్రభుత్వం పేద ప్రజలను పీడించిందని ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు. అన్నమాట ప్రకారం పెన్షన్ పెంచి ఇచ్చిన ప్రభుత్వం మాది అని ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పేర్కొన్నారు.
ఎవరో ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు ఉండేదాన్ని వెయ్యి చేసి రెండు వేలు చేసాం, పది రెట్లు పెంచామమ్మా. మళ్ళీ మన ప్రభుత్వం వెయ్యి పెంచుతానా, వెయ్యి పెంచిస్తున్నాం. వాయిదాల పద్ధతి లేదు, ఒకటే పద్ధతిలో మీ అందరికీ ప్రతి నెల ఇంటికి పట్టుకు ఇస్తారు. ఎందుకంటే మన ప్రభుత్వం వస్తే ఇంటికి రాదని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటింటికి వెళ్ళమన్నారు. మేము అందరూ వచ్చి మీకు అందరికీ అందజేస్తాం. ప్రతి నెల నాలుగు వేలు ఇంటికి పట్టుకు ఇస్తారా? ఎవరిస్తారా? ఎవరిస్తారు? ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయలు పెన్షన్ నిమిత్తం మీకు ఇమ్మన్నారు.
ఆ,
మూడు వేలు ఇస్తానన్నది నాలుగు వేలు చేస్తాను, నాలుగు వేలు నాలుగు వేలు చేశారు. గడిచిన మూడు నెలలకి కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల మూడు వేలు, ఇది నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల మీ ఇంటికి ఇవ్వాలని చెప్పారు. నెక్స్ట్ మంత్ నుంచి నాలుగు వేలు ఇస్తారమ్మా.
మీ బిడ్డలు చల్లగా ఉండ మా గుడికి
ముందు పెన్షన్ అందుకోమ్మా,
ముందు పెన్షన్ అందుకో, గుడి చూస్తారు.
మన పెన్షన్ డబ్బులన్నీ గుడికి చేద్దాం.
బాబా, అంతా మీ ఇష్టమే బాబా.
మళ్ళీ మంత్రి గారు రావాలని చెప్పి.
అంతే.
ఇప్పుడు
బాబా, బాబా గుడి కట్టాలి బాబయ్య. మీరు అందరూ సరదాగా వచ్చేసి చేయండి బాబా.
కడతారు కడతారు, అలా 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 అలా.
ఆ, శుభం.
చంద్రబాబు నాయుడు గారు
అమ్మా, ఇలా తిరగండి తల్లి మీరు. Okay sir. ఇంకా జగన్ గారు ఇంకెవరు?
ఎవరిస్తారు పెన్షన్? ఎండి రండి, ఎండి.